ఈ కోట అంతే కదా, బంగారు అయిపోయింది.
రాబా మాజీ కదా రా బాలా.
మన నియోజకవర్గంలో ఉండేటువంటి పాత్రికేయులతో అందరితో కూడా కలిసి ఈ పండుగకు సంబంధించినటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకోవడం. ప్రతి సంవత్సరం కూడా ఈరోజు మా గ్రామానికి మిమ్మల్ని అందరినీ పిలిచిన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రెండు మూడు విషయాలు, ఎందుకంటే ఇది పండుగ రోజు ఎట్లా అందరూ వచ్చారు కాబట్టి మన నియోజకవర్గానికి సంబంధించినవి కూడా రెండు మూడు విషయాలు మీతో పంచుకునేటువంటి అవకాశం నాకు కలిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఆరు ఏడు నెలలు కావస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా సీసీ రోడ్లకు సంబంధించి దాదాపు పదమూడు కోట్ల రూపాయలతో పనులు దాదాపు కంప్లీట్ చేశాం ఈ ఆరు నెలల్లో. అదేవిధంగా లింక్ రోడ్లు ఏదైతే ఈజీఎస్తో మ్యాచింగ్ తీసుకుని లింక్ రోడ్లు, తార్ రోడ్లు ఈ నియోజకవర్గంలో పది కోట్ల రూపాయలతో దాన్ని కూడా మొదలుపెట్టాం. దాదాపు అవన్నీ కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. అదేవిధంగా external needed project E A P రోడ్లు, ఎందుకంటే ఇది మీ అందరికీ కూడా తెలుసు, గత ఐదు సంవత్సరాలకు ముందే రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ యొక్క రోడ్లన్నీ కూడా శాంక్షన్ చేయడం, గడిచిన ఐదు సంవత్సరాలు అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దాన్ని పూర్తిగా కూడా దాన్ని మరుగున పడేయడం, మళ్ళీ కూడా అధికారం వచ్చిన వెంటనే దాన్ని మళ్ళీ కూడా పట్టాలెక్కించే కార్యక్రమం చేశాం. దాదాపు ఆ రోడ్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మార్చికి లోపలనే పూర్తి స్థాయిలో దాదాపు నూట పదిహేడు కోట్లతో నూట ముప్పై రెండు రింగ్ రోడ్లు, అంటే నియోజకవర్గంలో అతి పెద్ద ప్రాజెక్ట్ ఇది. ప్రతి గ్రామానికి లింక్ చేయాలా, ప్రతి గ్రామానికి రోడ్ కనెక్టివిటీ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం, అది మళ్ళీ ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ కూడా దాన్ని పూర్తి చేసి ఈరోజు రేట్లు మరి ఎస్ఎస్ఆర్ రేట్లు డిఫరెన్స్ ఉన్నా దాన్ని ఏదో రకంగా కంప్లీట్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో దాన్ని కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఇకపోతే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు చాలా వర్క్స్ శాంక్షన్ చేశాం. అయితే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో కొన్ని పూర్తిగా కూడా మరుగున పడ్డాయి. దాంట్లో ప్రధానంగా కౌండిన్య చెక్ డ్యామ్స్, ఆ చెక్ డ్యామ్కి సంబంధించి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ తీసుకొచ్చాం. టెండర్స్ కూడా దాదాపు కంప్లీట్ అయినాయి. మళ్ళీ ఆ ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేయడం, మళ్ళీ కూడా ఇప్పుడు దాన్ని మళ్ళీ కూడా గవర్నమెంట్కి పంపించి దాని శాంక్షన్కి ప్రయ ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్స్ ఆరు కోట్లు కావచ్చు, జగ్జీవన్ రామ్ రావుకి సంబంధించినటువంటిది కోటి తొంభై లక్షలు కావచ్చు, గంగన్న శిరస్సు ప్రధానంగా టౌన్కు సంబంధించి గంగన్న శిరస్సు డ్రింకింగ్ వాటర్కు ఈరోజు ఏదైతే మనకు కౌండిన్య ప్రాజెక్ట్ ఉందో దానికి లింక్ గంగన్న శిరస్సు చేస్తే ఎప్పటికీ కూడా టౌన్లో నీటి ఎద్దడి రాకుండా ఉంటుందనేటువంటి ఆలోచనతో ఆ రోజే దానికి శ్రీకారం చుట్టాం. స్టేజ్ వన్ క్లియరెన్స్ కూడా ఆ రోజు కంప్లీట్ చేయడం జరిగింది. దాదాపు తొమ్మిది పాయింట్ ముప్పై రెండు కోట్లతో స్టేజ్ వన్ క్లియరెన్స్ కంప్లీట్ చేశాం ఆ రోజు. ఇప్పుడు దాన్ని స్టేజ్ టూ క్లియరెన్స్ కూడా ఇరవై ఏడు కోట్లతో ఎస్టిమేట్ వేసి పంపించడం జరిగింది. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి దాన్ని కూడా క్లియరెన్స్ తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తాము. ప్రధానంగా ఈ నియోజకవర్గంలో ఎందుకంటే టైల్ ఎండ్ ప్రాంతం ఇది, ఈ టైల్ ఎండ్ ఎలక్ట్రిసిటీకి సంబంధించి మనం రెండు రాష్ట్రాలకు ఒక మూల పలమనేరు నియోజకవర్గం ఉంది. ఆ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం మనం టైల్ ఎండ్ వచ్చేటప్పుడు ఇక్కడ సబ్ స్టేషన్స్ ఎక్కువ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. Thirty three K V sub stations కాకుండా one thirty two K V sub stations పెంచితే దాని నుంచి నాణ్యమైనటువంటి కరెంటు థర్టీ త్రీ కేవీకి ఇస్తే రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఇండస్ట్రియలైజేషన్కు ప్రాబ్లం లేకుండా ఉందనే ఆలోచనతో రెండు వేల పద్దెనిమిదిలోనే one thirty two K V sub stations రెండు శాంక్షన్ చేశాం.
ఆ దాంట్లోనే ఒకటి ఈ మధ్యనే మనము బైరెడ్డిపల్లి మరి వీకోట మధ్యలో మరి తోటకరం దగ్గర one thirty two K V sub station two thousand eighteen sanction. అది ఆ రోజు శాంక్షన్ చేసింది. మళ్ళీ నేను ఐదు సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాతనే దాన్ని మళ్ళీ కూడా ఇనాగ్రేట్ చేసేటువంటి అవకాశం జరిగింది. ఆ రోజే సేమ్ శాంక్షన్లో మన గండ్రాసుపల్లి దగ్గర ఇంకొక one thirty two K V sub station. ఎందుకంటే ఆ one thirty two K V sub station అక్కడ పెట్టడానికి ప్రధాన కారణం ఆ రోజు ఎక్కువ గండ్రాసుపల్లి దగ్గర ఇండస్ట్రియలైజేషన్ తీసుకొస్తున్నాం, అక్కడ లో వోల్టేజ్ ప్రాబ్లం ఉండకూడదనే ఉద్దేశంతో అక్కడ one thirty two K V sub station plus thirty three K V sub station ఒకటి మరి గుండుగల్లో కూడా శాంక్షన్ చేసి తెచ్చాం. రెండు శాంక్షన్స్ అట్లే ఉన్నాయి ఈ రోజు దాకా కూడా. Thirty three K V sub station మాత్రం ఈ మధ్యలోనే ఒక వారం క్రితం దాన్ని స్టార్ట్ చేయడానికి పూర్తిగా కూడా అనుమతులు కూడా తీసేసుకున్నాం. అది thirty three K V sub station దాన్ని ఇమీడియట్గా ప్రారంభోత్సవం చేసి మరి వర్క్ ప్రొసీడ్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్యనే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అటు మన బీకోటలో మనకు రెస్కో పరిధిలో ఏదైతే ఉందో ఆ రెస్కో పరిధిలో మనకు అక్కడ రాము వాళ్ళ ఒకటి, మనకు మరి అన్నవరం దగ్గర ఒకటి, ఆ రెండు ఈ నియోజకవర్గంలో ఆ రెండు సబ్ స్టేషన్లు కూడా శాంక్షన్ చేసి తీసుకొచ్చాం. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఇంకా అడిషనల్గా ఈ నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో లో వోల్టేజ్ తీరాలంటే ఇంకా ఏడు అడిషనల్ సబ్ స్టేషన్స్ కావాలి. అవన్నీ కూడా ఈ ఫైనాన్షియల్ ఇయర్ లోపలనే చేస్తానని చెప్పి అటు ప్రభుత్వ పరంగా సీఎండి గారు కూడా చెప్పడం జరిగింది. మిగిలిన కూడా అన్ని కంప్లీట్ చేసే కార్యక్రమం తీసుకోబోతాము. ఇవి ఎందుకు నేను ప్రత్యేకంగా నొక్కి చెప్తున్నానంటే రైతులకు లో వోల్టేజ్ లేకుండా నాణ్యమైనటువంటి విద్యుత్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకొని చేసే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీకి సంబంధించి పదకొండు కోట్లు గతంలో శాంక్షన్ చేశాం, కార్యక్రమం చేస్తున్నాం. ఆ మోడల్ మార్కెట్ కమిటీ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో టౌన్లో ఉండేటువంటి మార్కెట్కు బయట నుంచి వస్తే అటు ట్రాఫిక్ ఇబ్బంది కానీ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఈ టమాటాకు సంబంధించి ఒక మోడల్ మార్కెట్ని తీసుకొస్తే హైవే పక్కన తీసుకొస్తే బాగుంటుందని ఆ రోజు దాదాపు ముప్పై మూడు ఎకరాలు గవర్నమెంట్లో క్లియరెన్స్ తీసుకొచ్చి దాన్ని కూడా తీసుకోవడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాలుగా దాన్ని ఊసే లేకుండా పూర్తిగా పక్కన పడేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని సర్వే చేయడం, దానికి ఒక నెంబరు క్రియేట్ చేయడం, అక్కడి నుంచి వాళ్ళు ఏదైతే ఆ యొక్క డిపార్ట్మెంట్ ఆఫ్ అనిమల్ హస్బెండరీ ఉందో వాళ్ళ నుంచి మళ్ళా కూడా మార్కెట్ కమిటీకి బదలాయించే కార్యక్రమాన్ని ఈ మధ్యన కూడా కంప్లీట్ చేసి దాన్ని కూడా గవర్నమెంట్కి పంపించాం. అది అయిపోయిన తర్వాత అక్కడ మార్కెటింగ్ ఏ రకంగా తీసుకోవాలని మార్కెటింగ్ శాఖ ద్వారా కావలసినటువంటి షెడ్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేస్తే అక్కడ మార్కెట్ ఫెసిలిటీ పెడితే టౌన్ పైన ఈ యొక్క ట్రాఫిక్ ఇబ్బంది తగ్గుతుంది. అక్కడ టౌన్లో ఉండేటువంటి మార్కెట్ను లోపలికి వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. బయటకు వచ్చేటువంటి వెహికల్స్, ఎందుకంటే ఇప్పుడు సిక్స్ వీలర్స్ టెన్ వీలర్స్ టౌన్లోకి రావాలంటే ఈ మార్కెట్లోకి రావడానికి ఇబ్బంది పడి పక్కన అనుకూలంగా ఉండేటువంటి మార్కెట్లోకి ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉందని అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రేట్లు పెరుగుతూ ఉన్నాయి. పలమనేరులో ఇక్కడ ఆ కన్వెయన్స్ మనం ఇవ్వకుండా పోయే దానివల్ల ఆ రేట్లు కావాల్సినటువంటి వ్యాపారస్తులు ఇక్కడి నుంచి తీసుకుపోవడానికి ఇబ్బంది లేకుండా లోడ్ చేసుకొని తీసుకుపోవడానికి ఇబ్బంది ఉంటుందని పక్క మార్కెట్ల పైన దృష్టి పెడతా ఉన్నారు. మనకు ఫ్రీగా మార్కెట్లోకి టెన్ వీలర్స్ కానీ తీసుకురాగలిగితే ఇక్కడ ఎక్కువగా కూడా హైవేలో పెడితే వ్యాపారస్తులు ఎక్కువ వస్తారు, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, రేట్లు కూడా ఎక్కువ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచనతో దాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇంకొక ప్రధానమైన సమస్య ఈ నియోజకవర్గంలో ఏనుగుల సమస్య. అది ఎప్పటి నుంచినో ఆ ఏనుగుల సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారికి నేను అభ్యర్థించడం జరిగింది. ఈ యొక్క ఏనుగుల్ని నివారించాలంటే ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ఏదైతే కర్ణాటకలో కుంకి ఎలిఫెంట్స్ ఉన్నాయో ఆ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ మనకు దానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి కంట్రోల్ చేయడానికి ఈ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ద్వారా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొక పక్క ఎలిఫెంట్ టూరిజం కూడా డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి నిధుల సమస్య కూడా ఈరోజు లేదు. అంటే మిగతా కార్యక్రమాలు అన్నీ చేయాలంటే డబ్బులతో ఇబ్బంది ఉంది, కానీ ఈ పర్టికులర్ సబ్జెక్ట్కు ఎందుకంటే మనకు ఎక్స్ప్రెస్ వే పలమనేరు కాన్స్టిట్యున్సీలో అడవిలో మొగిలిఘాట్ నుంచి పోతా ఉంది. ఎక్కడైతే ఎక్స్ప్రెస్ వే మన ఘాట్లో పోయిందో అక్కడ ట్రీస్కు ఇచ్చిన ల్యాండ్కు compensation government of India N H A I నుంచి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇంకా అకౌంట్లో మురుగుతూ ఉంది. ఆ డబ్బుల్ని ఇక్కడ ఖర్చు పెట్టమని చెప్పి నేను ఆ రోజే వచ్చిన వెంటనే నేను గవర్నమెంట్కు తెలియజేయడం జరిగింది. దానిపైన ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసాం. ఇక్కడి నుంచి కూడా కొంతమందిని మావటేళ్ళని ఇక్కడ ట్రైన్ చేసి ఆ బందీపూర్ దగ్గరికి కూడా ఆ మావటేళ్ళు కూడా పంపించడం జరిగింది. ఎందుకంటే ఆ ఏనుగులు ఏవైతే ఇక్కడ తీసుకొస్తామో వాటితో కొన్ని రోజులు వీళ్ళు ఉంటే అలవాటు అవుతాయని చెప్పి అక్కడ కూడా పంపించడం జరిగింది. దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాదాపు గుడియాతం గుడియాతం రోడ్లో దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అక్కడ యాభై ఎకరాలు ఇరవై హెక్టార్లకు సంబంధించినటువంటి ల్యాండ్ కూడా తీసుకోవడం కూడా జరిగింది ఈ యొక్క ఫారెస్ట్ నుంచి. అక్కడ రాబోయే కాలంలో చిన్నపిల్లలు వచ్చి చూడడానికి కానీ, ఎలిఫెంట్స్ చూడడానికి కానీ, అవి స్నానాలు చేయడానికి కానీ, అక్కడ డాక్టరు వాళ్ళకి కావాల్సినటువంటి మెడికల్ ఫెసిలిటీస్ కానీ అన్నిటికీ కూడా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తున్నాం. ఇది కానీ చేస్తే కొంతవరకు ఈ నియోజకవర్గంలో ఏనుగుల వల్ల ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా కంట్రోల్ చేయడానికి అవకాశాలు ఉంటాయనేటువంటిది కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ఎప్పటి నుంచినో మన పలమనేరు వాసులకు ఒక టౌన్ హాల్ కావాలని కోరిక ఉండేది. గత ప్రభుత్వంలోనే దాదాపు మూడు కోట్ల రూపాయలతో నేను శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కోటి ఎనభై లక్షలు గవర్నమెంట్ నుంచి ఆ రోజు కూడా డబ్బులు కూడా అకౌంట్లో ఇచ్చాను. బట్ గడిచిన ప్రభుత్వంలో దాన్ని కూడా మరుగున పడేసి ఇంకొక దానికి వాడే ప్రయత్నం చేస్తే ఆ రోజు అడ్డపడి దాన్ని ఆపివేయడం జరిగింది. ఈరోజు ఇంకా కోటి ఎనభై లక్షలు సేమ్ అకౌంట్లో అదే శాంక్షన్ ఉంది కాబట్టి దాన్ని ఇమీడియట్గా మొదలు పెడతా ఉన్నాం. దాదాపు ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో ఎస్ఎస్ఆర్ రేట్లు పెరిగిన దానివల్ల అది రెండు ఎనభై ఐదు పోయి ఐదు కోట్లు అయింది. ఐదు కోట్లకు ఇప్పుడు ఒకటి ఎనభై మన దగ్గర ఉంది. మిగిలిన డబ్బులు కూడా అంచెలంచెలుగా తీసుకుందామని ఫేజ్డ్ మేనర్ కింద దాన్ని కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతాను. ఇంకొక పక్క ఎస్టీపీ, ఎందుకంటే పలమనేరుకు మనకు ఉండేటువంటి పెద్ద చెరువు ఏదైతే ఉందో ఆ పెద్ద చెరువులోకు పోయేటువంటి డ్రైన్ వాటర్ అంతా కూడా చెరువులోకి వెళ్లకుండా సపరేట్గా లైన్ తీసుకెళ్ళి అక్కడ దాన్ని శుద్ధి చేసి ఆ నీళ్లను కిందకు పంపించే కార్యక్రమం కోసం దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు అమృత్ పథకం కింద శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. ఆ దానికి కూడా ల్యాండ్ మరి ఈరోజు ఐడెంటిఫై చేసేటువంటి కార్యక్రమాన్ని అధికారులు చేస్తున్నారు. త్వరితగతిన దాన్ని కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని చేస్తున్నాం. అదేవిధంగా బీసీ బాలికల రెసిడెన్షియల్ కళాశాల శాంక్షన్ చేసాం. దాన్ని ఈరోజు ప్రైవేట్ బిల్డింగ్లో ఉంది. దానికి కావాల్సినటువంటి ల్యాండ్ అలాట్ చేసాం. దానిపైన కూడా కంప్లీట్ చేస్తున్నాం. అదేవిధంగా బీకోట్లో ఒక మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల అమ్మాయిలకు తీసుకురావడం జరిగింది. ఈరోజు కూడా నిన్న కలెక్టర్ గారితో మాట్లాడా, ఎందుకంటే ఆ రోజు శాంక్షన్ తెచ్చినటువంటి బిల్డింగు ఇక్కడ అవకాశం లేకపోతే చిత్తూరులో ఒక చోట రెంటెడ్ బిల్డింగ్లో పెట్టడం జరిగింది. ఈరోజు నేను అదే ఇక్కడ మన ఏరియాలో ఎక్కడైనా ఒక బిల్డింగ్ అని చూపిస్తే నేరుగా దాన్ని ఇక్కడికే మనం షిఫ్ట్ చేసుకొని వీకోట దగ్గర ఎక్కడో ఒక చోట ఇమీడియట్గా కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాన్ని శాంక్షనింగే వీకోట అని శాంక్షన్ చేసాం. ల్యాండ్ కూడా వీకోటలోనే ఐడెంటిఫై చేసి టేకన్ ఓవర్ హ్యాండెడ్ ఓవర్ కూడా ల్యాండ్ ఇచ్చేసాం. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసేదానికి మన దగ్గర ఇమీడియట్గా అవకాశాలు లేకపోతే టెంపరీగా అయినా మనం ఇక్కడ మనము వీకోటలో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు చూడమన్నాం. ఎవరైనా బాడీకి ఇచ్చేవాళ్ళు ఉండి దానికి సరిపోయేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే ఆ చిత్తూరు నుంచి కూడా దాన్ని ఇక్కడ షిఫ్ట్ చేసి పెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా డిగ్రీ కాలేజ్, మన వీకోటకు సంబంధించిన డిగ్రీ కాలేజ్ కూడా మళ్ళీ రూసాలో దానికి సంబంధించినటువంటి ఫాలోఅప్ చేస్తా ఉన్నాం. రూసా ద్వారా నిధులు తెచ్చి తెచ్చి ఖచ్చితంగా కూడా డిగ్రీ కళాశాల పూర్తి స్థాయిలో విత్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడా దాన్ని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆల్రెడీ డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది. శాంక్షన్స్ అన్నీ కూడా క్యాన్సిల్ కూడా కాలేదు. ఇప్పుడు నేను చెప్పేటివన్నీ కూడా డిగ్రీ కాలేజ్ కానీ, ఆ, ఈ యొక్క మైనారిటీ స్కూల్స్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, టైగర్ ప్రాజెక్ట్ దాదాపు పంతొమ్మిది కోట్లతో శాంక్షన్ చేసి టెండర్లు పిలిచాం, ఫౌండేషన్ కూడా వేసాం.
మైనార్టీ.
అయితే దాన్ని పూర్తిగా నిలిపేశారు. ఇప్పుడు మళ్ళీ రీటెండర్స్ చేస్తే దాదాపు మళ్ళీ రీఎస్టిమేట్స్ చేస్తే ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు కోట్లు డబ్బులు కావాల్సి వస్తుంది. దాన్ని కూడా గవర్నమెంట్కు.